హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనండి మీ పి బాలాజీని. చూడండి, ఈరోజు జామకాయలు అయితే ఏరడానికి అయితే వచ్చామండి. ఈరోజు సండే కాబట్టి గీతమ్మ కూడా వచ్చిందండి. ఇంకొకటి ఏంటంటే గీతమ్మకు కూడాను ఒంట్లో బాగాలేదండి, కొంచెం గగ్గలు అయ్యాయండి. గగ్గలు అంటే చూపించు తల్లి, చూపించలేకను. అగండి చూడండి, మసిరాసము గగ్గలు అయ్యాయి. దీన్ని మేము అమ్మోరు అంటామండి. గీతమ్మకైతే కొంచెం ఒంట్లో బాగాలేదండి. ఇంట్లో టీవీ చూసుకోమానంటే చూసుకోక ఇక్కడైతే వచ్చిందండి. మేమైతే జాంకాయలు ఏరడానికి అయితే వచ్చాము. అలాగే క్లైమేట్ కూడాను కొంచెం చల్ల చల్లగా ఉంది కాబట్టి గీతమ్మ కూడా వచ్చింది, పర్వాలేదు. ఈరోజు గీతమ్మతో పాటు మేము కూడా జాంకాయలు ఏరుతాము. బాయ్ చెప్పమ్మా. హాయ్ చెప్పు.
హాయ్.
చూడండి, మా గీతమ్మ అయితే జాంకాయ తెంపలేకపోతుంది. పెద్ద పెద్ద అండి. తెంపేమమ్మా బంగారం, వేసాయి అది గట్టిగా తెంపడం అయితే బాగానే చురుగ్గా తెంపుతుంది.
తెంపించింది.
సండే అయితే ఫుల్గా ఎంజాయ్గా ఉంటుందండి మా పాప. చూడండి, తెంపే కుమారి, కుమారి అంత నవ్వదు. ఇంకో ఇక్కడ పెద్ద ఉంది, ఇంకో తీసుకున్నా అన్న, తీసుకో. తింటావా? సరే, మంచి కాయ ఇస్తాను కదా.
వద్దులే.
ఇలానేనా?
ఈ లైన్ ఏరు.
మామ రాత్రి కష్టం. పిట్ట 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 పిట్ట.
బాగా ఇది పురుగు వచ్చింది.
చూడండి, కాయకి ఏమొచ్చేసరికి అండి ఇలా కన్నం అయిపోద్దండి.
వెళ్ళి బకెట్ పట్టుకున్నాను నువ్వు.
చూడండి, పురుగు అయితే ఇలాగ వచ్చేస్తుంది. ఎప్పటికప్పుడే పురుగులు మీకు చూపిస్తున్నాను.
బాబా బాబా బాబా.
చూడండి ఎలాగున్నదో పురుగు. ఈరోజు మా గీతమ్మ స్పెషల్గా ఈరోజు సండే కదండి, అందుకనే వచ్చిందండి. గీతమ్మ కాయలని తెంపినానా బంగారం?
చెప్పిస్తా. అలా ఎందుకు పగిలిపోతుంది?
వెళ్ళిపోతాయమ్మా,
మీద పట్టలేకపోతున్నా.
పట్టుకోనా.
పట్టుకోలేకపోతాను.
చూడండి, మా గీతమ్మ అయితే ఎంత మంచిది పట్టిందో చూడండి, ఎంత మంచిది తింటుందో. ఎర్రటిది పింక్ కలరు. తినేనాన్న బంగారం, తినే.
ఏంటన్నా తినేసే ఎత్తుకోవాలా? ఎత్తుకుంటాలే. కొమ్మలు ఇరిగిపోతాయి నాన్న, అలా చేయకూడదు. తినేస్తావా? పక్వానికి రాలేదు.
బాబు తీయలేదు.
ఏది? అది పండలేదమ్మా.
అది లేదమ్మా, పండుగ లేదు, పండుగ లేదు.
ఏ చెట్లు ఉన్నాయి.
చెప్పాడు చూడు, ఒళ్ళు వేడిగా ఉందా నాన్న? ఎందుకు వచ్చావు?
మళ్ళీ
జ్వరం వచ్చింది పదా.
వాళ్ళు వేడిగా లేదు.
ఉందిరా బంగారం,
చెమకలను కూడా లేదు. నా బకెట్ అన్ని
పదా కుమారి. అదేసి కొంచెం దిగమ్మా, దిగు
వేసి అయిపోతాను. బాబు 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 బాబు.
దిగు ఒకసారి దిగు. వేసి కుమారి ఇందులో పద, ఇంకేద్దాం పద.
వీలైన
ఏలైనా సరే తీసి చూడండి ఎంత ఎంత పెద్దవో, చాలా మంచివండి. రా కుమారి,
బావా.
రా బకెట్ పట్టుకుంటా. ఏం కుమారి మర్చిపోతున్నావు మరి ఇలాంటి తీకు. రా.
ఇంకో కుమారి, అవు కుమారి అక్కడ ఉన్నాయి వెనక మంచిగా ఉన్నాయి చూడు. అక్కడ ఉన్నాయి.
ఆ, చూడు గుమ్మడి పండులాగా ఉంది.
చూపి. అదేంటి అలాగా ఆయాకారంలో ఉంది అది.
ఇగో.
చూడండి మా మిరప చెట్లు ఎంత ఏపిగ్గా ఉన్నాయో చూడండి. అక్కడక్కడే వేస్తామండి, దీనికైతే ఏమీ వేయలేదు. గుండా పిండ్లు అంటే అలాంటివి అయితే వేయలేదు, జస్ట్ అలా గుంచాం. గాబు కూడా తీయలేదు, తీయలేకపోతున్నాం మేమైతే, ఇద్దరమే కదా. అటు వంగ తోట ఇది చూసుకోవాలంటే కొంచెం కష్టం అవుతుంది, అందుకని నేను తీయలేదండి. ఇవి సేలింగ్ చేయాలి, మళ్ళీ వచ్చేసి ఇవి తీయాలి. అక్కడేమో గాబు తీస్తుంది కుమారి డైలీను, అందుకని మరి వీటికి గాబు తీయలేదు. ఒకవేళ తీస్తే జనాన్ని పెట్టాలి, కూలోళ్ళని పెట్టాలి తప్ప లేకపోతే అవ్వదండి ఇక్కడ. ఇంకో మరి
ఇగో. అక్కడ ఉంది బావా చూడండి.
అక్కడ
ఒక అరగంట.
తాళేసుకుని కట్టాం కదండి, అందుకని సరిగ్గా కనిపించుకుంటుంది. ఇంకా అమ్మ చీర ఉంటే ఇక కట్టేసి అప్పుడు ఎక్కువ కాయలు ఉండేవి కాబట్టి అయిపోయినాయి. ఇక చూడండి కాపు అయితే అయిపోయినాయి, మొత్తం పలచబడిపోయింది మొత్తం అయితే కాయలు వాడిపోయినాయి కాయలు. ఇంకో మరి హైబ్రిడ్ కావండి ఇవైతే మిరపలు. ఇదిగో చూడండి మిరపకాయలు ఎలా కాస్తున్నాయో. ఇవి నాటు, చాలా ఘాటుగా ఉంటాయండి, చాలా బాగుంటాయి. ఇదిగోండి చూడండి. మందు ఏదో కొట్టాలి దీనికి, ఎందుకంటే పూత రాలిపోతున్నాయి. పూత నిలడానికి ఏదో మందు అయితే కొట్టాలండి. ఏనాన్నా గీతమ్మ ఏమి రా నాన్న, ఇటు వచ్చి ఇటు వచ్చి బంగారం రామ్మా, అక్కడ ఒక్కదాన్ని వండకురా, దా వెళ్ళిపోదాం రా. కుమారి అయిపోయేటట్టుంది, పద తీసుకుని వెళ్ళిపోదాం పద. జాగ్రత్త అమ్మా. తినలేదు ఇంకా జాంకాయ, ఇంకొంచావా? అంతకే అంత పెద్ద కాయ పట్టా నువ్వు ఎప్పుడు తింటావు? అన్నం తిన్నట్టు అయిపోద్ది నీకు. సరిపోతులే, అమ్మకిచ్చి తినద్ది. వదలవా? ఎత్తుకోవాలా? ఇగో.
బావా ఎప్పుడు కేరుతారు మరి?
ఏం కుమారి
బాగా ముద్దు చేస్తున్నారు మీరు.
మరి అది ఒప్పుకుంటుంది, ఇంటి దగ్గర ఉంటే అయిపోను, ఇంటి దగ్గర లేదు ఇక్కడికి వచ్చింది. టీవీ చూసుకొని ఉండమ్మా అంటే ఉండదు. రేట్ చేస్తాం, ఎత్తుకో ఎత్తుకొని అన్నం నాడు ఏం చేస్తాం మరి, తప్పదు కదా. ఇగో ఇది త్వరగా ఏరిస్తే నాన్న దిగొచ్చు కదరా బంగారం, ఎందుకమ్మా ఇట్లా ఎప్పుడు చేస్తాం ఇవన్నీ పనులు?
భవనంలో పనులు భవనంలో పనులు.
పెద్ద భవనంలో పనులు ఉండాలి. లేడే ముక్కు కోసేస్తాను మళ్ళీ. పెద్ద కాలితీ తీయ, మంచిగా తీయ, రెండు చేతులతో తీయో. మరి ఎప్పుడు సాయం చేస్తావు నాన్నకి?
చెట్టు ఇరిపేద గల బావా చూడండి అంట్లు.
లే తీలే, గబగబ తీ, నీకు అందిపోతున్నాయి నాన్న, నువ్వు పెద్దానివి అయిపోయావు. మరి ఇంకేటి చెప్పు, నువ్వు ఎంత చదువుతున్నావు చెప్పు,
U K G A section.
మంచిగా చెప్పు నాన్న, చెప్పు చెప్పు. ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు, ఎంత చదువుతున్నావు?
U K G A section.
ఇటు చెప్పు, చెప్పు.
U K G A section.
ఏ స్కూలు చెప్పు.
S V S.
అటు చూడు, అటు చూడు నాన్న.
S V S.
SVS yeah ఎక్కడ? ఆమదాల శ్రీకాకుళమా?
Amritsar.
Very good. మీ టీచర్ పేరు ఏం పేరు?
Satya.
సత్య మేడమా? నమస్కారం చెప్పు. Very good, very good.
పిత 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 పిత.
ఎప్పుడు నువ్వు సెలవులు మీకు? ఎప్పుడు వరకు సెలవులు?
రెండు రోజులు.
రెండు రోజులు సెలవులా? అది మా బుర్రలు తినేస్తావు అయితే.
మూడో రోజు కూడా చలి పెడతాను. మూడో రోజు కూడా చలి పెడతా.
సరే సరే.
లెక్క.
చూడండి, ఈరోజు అయితే ఇది ఒక పది కేజీలు ఉంటుందండి, ఇది ఒక ఇరవై కేజీలు అవుద్ది. ఇంకా ఈ టబ్బులోనివి మొత్తం ఇరవై పది ఎంతమ్మా? ఇరవై పది. చూడండి మా గీతమ్మ ఇరవై పది తెలియదంట. ఇరవై పది ఎంత చెప్పు? ముప్పై. థర్టీ చెప్పు, థర్టీ. అయితే ముప్పై కేజీలు అయ్యాయండి ఈరోజు. ఇవేనండి ఈరోజు అయ్యాయి.
ఫార్టీ అయ్యాయి.
అదేనండి, ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మీరైతే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేనండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కండి. అందరికీ నమస్కారం. నమస్తే, నమస్తే, నమస్తే చెప్పు, నమస్తే చెప్పు, నమస్తే చెప్పు, నమస్తే.
నమస్తే.
Thank you.